అందరికీ నమస్కారం అండి. ఈ ప్రొద్దుటూరు మండలము కొత్తపల్లె పంచాయతీలో గల సర్వే నెంబర్ రెండు వందలు ఎందు బ్రహ్మపాదం అనే ఒక ఆధ్యాత్మిక సేవా సంస్థకు సంబంధించి పదహైదు సెంట్ల స్థలాన్ని గతంలో కొత్తపల్లె పంచాయతీ తీర్మానం చేసి అతనికి పదిహేను సెంట్ల స్థలాన్ని టెంపుల్ కట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తపల్లె పంచాయతీ సభ్యులందరూ కూడా తీర్మానం చేసి అతనికి ఆ స్థలాన్ని కేటాయించడం జరిగింది. నేను ఈ విధంగా కొత్తపల్లె పంచాయతీకి సంబంధించి పంచాయతీ సర్పంచ్ గారు కానీ, పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఇతర ముఖ్య ఎంప్లాయీస్, ముఖ్య సభ్యులందరూ కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాను. కృష్ణమాచార్య అనే ఒక వ్యక్తి, ఇప్పుడు మీరు అందరూ అంటున్నారు ఆధ్యాత్మిక వ్యక్తి మరియు పీఠాధిపతి అంటున్నారు. ఆయన ఏ పీఠానికి అధిపతో మాకు తెలియదు, మీకే తెలియాలా. ప్లస్ ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ దయ ఉంచి మీకు తెలుసా లేదా తెలియకుండా మీరు ఈ విధంగా అతనికి ఆ యొక్క స్థలాన్ని కేటాయించారా, ఒకసారి మీరు విచారం చేసుకోండి అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఆయన గతం ఎలా గడిచింది? అతను ఇప్పుడు ఆచార్య అని చెప్తాడు, ఆచార్య కులం ఆయనది కాదు. ఆయన ఒక నాయి బ్రాహ్మణ అంటే మంగలి కులానికి చెందిన వ్యక్తి. అంటే కులం అనేది నేను ఎందుకు చెప్తానంటే అతని గురించి, అతను పుట్టిన కులం అనేది నేను చెప్తున్నా, అతని వ్యక్తిత్వం గురించి, అతని యొక్క క్యారెక్టర్ తెలియాలి కాబట్టి మీ అందరికీ చెప్తున్నా అంతే. అంతకు మించి తప్ప నా కులాల గురించి నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. ప్లస్ అదొకటి. ప్లస్ ఆయన కడపలో పాత బస్ స్టాండ్లో ఒక లాడ్జీలో పనిచేసే సాధారణ వ్యక్తి. పాత బస్ స్టాండ్లో లాడ్జీలో పనిచేసే ఒక సాధారణ వ్యక్తి మరియు క్రికెట్ బెట్టింగు మరియు మట్కా ప్రతి ఒక్క చెడు అలవాట్లకు బానిస అయిపోయి అన్నీ పోగొట్టుకొని రోడ్డు పాలైపోయి తర్వాత వాళ్ళని ఇలా చీటింగ్ చేసుకుంటా మోసాలు చేసుకుంటూ అతని యొక్క బ్రతుకు తెరువు సాగుతూ ఉండేది. ఆ తర్వాత ఒక ఆచార్యుడి కులానికి సంబంధించిన ఒక అమ్మాయికి ఇతనికి వివాహం జరగడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల. ఆ తర్వాత ఇతను ఆచార్యగా పేరు మార్చుకొని నేను ఆచార్యని, నేను కృష్ణమాచార్య అది ఇది గొప్పలు చెప్పుకుంటా ఒక బ్రహ్మపాదం అని ఒక పేరు రిజిస్టర్ చేయించి దాని ద్వారా అందరికీ జాతకాలు చెప్తా, నేను అది చేస్తాను మీకు ఇది చేస్తానని చెప్పేసి ఒక దొంగ బాబా అనే ఎట్లా అంటారో అంతకు మించిన విధంగా ఈయన యొక్క కార్యక్రమాలు జోరుగా సాగుతూ ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొత్తం మూడు చోట్ల ఇతని యొక్క బ్రాంచులు ఉన్నాయి. అతనికి దాదాపు ఏడు నుంచి పది మంది అసిస్టెంట్లు ఉంటారు. వాళ్ళందరూ వాకీ టాకీలు ఉంటాయి, రూమ్లో సీసీ కెమెరాలు ఉంటాయి, ప్లస్ ఒక అసిస్టెంట్ ఆడ మనిషి ఉంటుంది. ఎందుకంటే ఆడ మనిషి ఎందుకంటే ఎవరైతే వాళ్ళ యొక్క పరిస్థితి బాగాలేవు జాతకాలు అని చెప్పించుకోవడానికి ఇతని దగ్గరికి వస్తారో, ఎవరైతే ఇతనికి నచ్చిన ఆడ మనిషి జరుగుతుందో అతనితో ఆమెతో ఈ యొక్క ఆడ మనిషి మాట్లాడి ఓపెన్గా మాట్లాడి కన్విన్స్ చేసి అతనికి చెప్పిన విధంగా ఆమె వినేలాగా చేసుకునేందుకు ఒక ఆడ మనిషి కూడా ఇతని దగ్గర పనిచేస్తూ ఉంటుంది. ప్లస్ ఒక చిన్న పిల్లవాడు కూడా శిష్యుని లెక్క ఉంటాడు. మొత్తం అంతా అతని ఆఫీస్లోకి వెళ్తే ఒక టైట్ సెక్యూరిటీ లెక్క అతను మెయింటైన్ చేసుకుంటా సీసీ కెమెరాలు, వాకీ టాకీలు అతని యొక్క స్టాఫ్ పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. మరి ఆయన టెంపుల్ కోసం స్థలం అడిగా అంటాడు. టెంపుల్ కోసం స్థలం అడిగే వ్యక్తి నువ్వు ఉత్త టెంపులే కడతావా? టెంపుల్ కట్టడానికి మీ దగ్గర డబ్బులు ఎలాంటిది? నువ్వు ఏ విధంగా అక్రమార్జన సంపాదిస్తున్నావో మాకు తెలియదు అనుకున్నావా? అసలు నీ యొక్క క్యారెక్టర్ అనేది చాలా మందికి తెలియదు. చాలా మందికి తెలియక వాళ్ళు ఏదో గుడ్డి గుర్తుగా నేను నమ్మి నువ్వు టీవీలో పెయిడ్ ఇంటర్వ్యూలు ఇస్తా అందరినీ మోసం చేసుకుంటా బ్రహ్మపాదంతో ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క పేరు చెప్పుకొని అందరినీ మోసం చేస్తా అతను చేసుకున్నటువంటి దురాక్రమాలని ఏదైనా చాలా దుర్మార్గమైన పనులు చేస్తూ ఉన్నాడు. చాలా మందికి తెలియని విషయం. రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మపాదం అనే ఒక సంస్థ పెట్టుకొని మూఢనమ్మకం కలిగిన భక్తులను అతను కొంతమందిని అయితే శారీరకంగా కూడా వాడుకుంటా ఉన్నాడు. నాకు అన్నీ తెలుసు, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ దయ ఉంచి ప్రజలందరూ కూడా ఇతని గురించి ఒకసారి ఇన్ ఎంక్వైరీ చేసుకొని విచారణ చేసుకుని అతని యొక్క బ్రతుకుతెరువు ఏంది, లాడ్జీలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా స్వామి అయ్యాడు, అతను ఏ విధంగా మంత్రాలు వస్తాయి, ఏదైనా శక్తులు ఉన్నాయి, అతను ఏందో ఏముండే అతని దగ్గర, మీరు అతని గురించి ఒకసారి విచారణ చేసుకొని భక్తులను కూడా ఎవరైనా సరే వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులు కానీ ఏ దేవుని భక్తులైనా సరే అతని గురించి మీరు పూర్తిగా తెలుసుకొని అతని దగ్గర మీరు వెళ్ళండి. అంతేగాని ఊరికే గుడ్డి గుర్తుగా అతను ఏదో టీవీలలో పెయిడ్ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, టీవీలలో బాగా చెప్తారు, మా స్వామి గారు బాగా చెప్తారని చెప్పి ఇట్లాంటి టీవీలో వచ్చే పోస్టులు నమ్మి దయ ఉంచి భక్తులు ఎవరు కూడా ఏ స్వామి భక్తులైనా సరే అతని దగ్గర వెళ్ళకూడదని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే కొత్తపల్లి సర్పంచ్ శివచంద్ర రెడ్డి గారు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అన్న, కొత్తపల్లి సంబంధించి ఏదైతే మీ యొక్క పదిహేను రెండు వందల సర్వే నెంబర్ రెండు వందల గల స్థలంలో పదిహేను సెంట్లు అతనికి స్థలం అప్పగించారో ఆ స్థలం మీరు ఎందుకు అప్పగించారంటే మొత్తం ప్రొద్దుటూరు ప్రజలందరికీ ప్రజల నోట్లో నాటుతుంది. ఇరవై ఐదు లక్షలు మీరు అతని ద్వారా లంచంగా పుచ్చుకొని ఆ స్థలాన్ని తీర్మానం చేసి మీరు అతనికి ఇచ్చే ఉద్దేశం ప్రతి ఒక్కరి ప్రజల నోట్లో మెలుగుతూ ఉంది. దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి అన్న, ఇరవై లక్షల డబ్బులు మీకేం కావు. ఈ డబ్బుల కోసం కక్కుర్తిపడి మీరు ఇంకా ఇలాంటి కార్యక్రమం చేసి ఉంటే దయచేసి మీరు ఉపసంహరించుకోండి. అదే స్థలాన్ని పేద ప్రజలకు ఇవ్వండి. ప్రొద్దుటూరులో ఎంతమంది ప్రే పేద ప్రజలు సొంత ఇల్లు లేక, స్థలం లేక, బాడిగలు కట్టుకోలేక, వాళ్ళు పనిచేసిన డబ్బులు ఇంటి బాడిగే సరిపోక నానా అవస్థలు పడతా బ్రతుకు జీవనం సాగిస్తూ ఉన్నారన్న. అలాంటి నిరుపేద ప్రజలకు ఈ స్థలాన్ని మీరు ఇవ్వండి. వాళ్ళ యొక్క బతుకుల్లో మీరు వాళ్ళ యొక్క చీకటి బ్రతుకుల్లో దీపం దింపే యొక్క దేవుని లెక్క మీరు ఉంటారన్న. అదే స్థలాన్ని వాళ్ళకి కేటాయిస్తే దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి అన్న. ఈ యొక్క స్థలాన్ని మీరు దుర్మార్గంగా కట్టబడడం జరిగింది. ఇందులో భాగంగా అప్పుడున్నటువంటి ఒక విఆర్ఓ గారికి డబ్బులు పోయినాయని మాట ఉంది, పంచాయత్ సెక్రటరీ డబ్బులు తీసుకున్న మాట ఉంది, అలాగే ఏ